కృత్రిమ మేధ మేధో వలసలో మనదే మొదటి స్థానం. ఏఐ గ్లోబల్ పేటెంట్స్లో మనవి జీరో పాయింట్ రెండు మూడు శాతమే, అరవై ఒకటి పాయింట్ ఒకటి మూడు శాతంతో టాప్లో చైనా, ఇరవై పాయింట్ తొమ్మిది శాతంలో రెండో స్థానంలో అమెరికా. వలసలు ఆపేందుకు నిపుణుల సూచనలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రంగంలో మేధో వలస ‘బ్రెయిన్ డ్రెయిన్’ భారత్కు పెద్ద సవాల్గా మారబోతుంది. యువతలో ఏఐ నైపుణ్యాలను అభివృద్ధి చేయడంలో మంచి పురోగతి ఉన్న వారు దేశంలోనే స్థిరపడేలా చేయడంలో విఫలమవుతున్నట్టు పలు నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. భారతీయ ఏఐ నిపుణులు అమెరికా వంటి దేశాలకు వలస వెళుతున్నారు. భారీ వేతనాలతో పాటు అత్యాధునిక పరిశోధనలకు మంచి వాతావరణం ఉండడంతో పాటు అటువైపు ఆకర్షితులవుతున్నారు. ఏఐ టాలెంట్ కాన్సన్ట్రేషన్లో ప్రపంచంలో భారత్ పదమూడవ స్థానంలో నిలిచినట్టు Stanford University A I index report రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించింది. ప్రపంచంలో ఏఐ మేధ వలసలో మాత్రం మొదటి స్థానంలో నిలిచినట్టు వెల్లడించింది. ఏఐ నైపుణ్యాలున్న ప్రతి పదివేల మంది లింక్డ్ ఇన్ ఖాతాదారుల్లో సున్నా పాయింట్ ఏడు శాతం మేధ వలస ఉన్నట్టు తెలిపింది. అంటే ప్రతి ప్రతి పదివేల మంది భారతీయ ఏఐ నిపుణుల్లో దాదాపు ఒక శాతం విదేశాలకు వలసపోతున్నారు.